ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త BRS మాజీ కేటీఆర్ అరెస్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాజకీయాలు రోజు రోజుగా అనూహ్య మలుపు తిరుగుతున్నాయి. అధికారంలో లేకపోయినా ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అంతర్గత కలహాలతో అట్టుడుకుతుంది. తాజాగా ఆ పార్టీ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయన్నమాట. మాధవరం కృష్ణారావు నేరుగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. గత కొద్ది రోజులుగా కవిత తీరుపైన అంటే బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహంగా నింపుతున్నారు సంగతి తెలిసిందే. హరీష్ రావు, కేటీఆర్ లపైనే కాదు, మాజీ మంత్రులపైన వరుస భేటీలు కీలక వ్యాఖ్యలు చేస్తూ ఆ కవిత ఆగ్రహం నింపుతుందన్నమాట. ఈ క్రమంలో మాధవరం కృష్ణారావు కీలక వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ను అరెస్టు చేయించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి కవిత కుట్ర పండుతున్నారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో తనపైన వస్తున్న భూ కబ్జా ఆరోపణలు నిరాధారమని ఖండించిన కృష్ణారావు అసలు సమస్య పార్టీ అంతర్గత సంక్షోభమని స్పష్టం చేశారు. ఈ ఆరోపణల వెనుక బీఆర్ఎస్ నాయకత్వ మార్పు, అంతర్గత ఆధిపత్య పోరాటం స్పష్టంగా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా కవిత వైఖరి కేసీఆర్ మరియు పార్టీ పరువుని తీసే విధంగా ఉందని పేర్కొన్నారు. ముఖ్యంగా ఆర్థిక మంత్రిగా ఒకప్పుడు కీలక పాత్ర పోషించిన హరీష్ రావును పార్టీ నుంచి వెళ్ళగొట్టేందుకు కవిత ప్రయత్నించారని ఆయన ఆరోపించారు. ఈ క్రమంలో కేటీఆర్ను అరెస్ట్ చేయించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి ఆమె రహస్య ప్రణాళికలు రచిస్తున్నారని కృష్ణారావు దుయ్యబట్టారు. కవిత బీఆర్ఎస్ పార్టీ ప్రయోజనాల కంటే వ్యక్తిగత ఆధిపత్యం కోసం పనిచేస్తున్నారని, రాష్ట్ర సంపదను దోచుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్లో కవిత, కేటీఆర్ వర్గాల మధ్య ఉన్న కోల్డ్ వార్ ఈ ప్రకటన ద్వారా బహిరంగ రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. బహిరంగమైందని చెప్పేసి.